ఇప్పుడు కొనసాగుతున్నాయి.
సార్, ఎమ్మెల్యే ఉండి మా మీద కేసులు పెట్టిండ్రు. ఎమ్మెల్యే ఉండి కూడా.
ఏది మన పార్టీలో?
అవును.
ఒకటి గుర్తుపెట్టుకోండి ప్లీజ్, ఇంకా మాట్లాడతాము. మహాశయులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకటి గుర్తుపెట్టుకోండి.
సార్, మేము మాట్లాడతాం. బాధ బాధ లేదు.
మన రాష్ట్రంలో గతంలో పొరపాట్లు ఏం జరిగినా, అశ్రద్ధ జరిగినా, ఇప్పుడు జరుగుతున్నటువంటి నిర్మాణంలో ఎవరైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియోజకవర్గానికి సంబంధించి ఇన్ఛార్జి బాధ్యతలు ఇస్తారో వారి నాయకత్వంలో ఖచ్చితంగా నడుచుకోవాలి పార్టీ అనేటటువంటిది వాస్తవం. ఎంతమంది చాటు చాటుగా ఏ కబుర్లు చెప్పుకున్నా ఈ గిద్దలూరు నియోజకవర్గంలో నాగార్జున రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొనసాగుతుంది. ప్రతి గ్రామంలో కూడా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, ప్రతినిధుల యొక్క ఆలోచన ప్రకారమే జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం కొనసాగుతుంది తప్ప మధ్య మధ్యలో వచ్చి మేమేదో నాయకుల వల్లే మేము ఇన్ఛార్జీలు అవుతామని ఇట్లాంటి కలబొల్లి మాటలు నమ్మేటటువంటి స్థితిలో పార్టీ లేదు అనేటటువంటి వాస్తవాన్ని మీ అందరికీ తెలియపరుస్తున్నా. అంతేకాదు, ఈ రోజున ఒకటి గుర్తుపెట్టుకోండి, డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ప్రకాశం జిల్లాలో 8 నియోజకవర్గాల్లో కూడా తిరుగులేని విజయాన్ని పొందేటటువంటి దానికోసంగా అహర్నిశలు శ్రమిస్తున్నారు. మీరు ఒక్కసారి గుర్తు చేయండి, గుర్తు చేసుకోండి. ప్రతిసారి మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు, కానీ నిన్నగాక మొన్నే జరిగినటువంటి పొదిలి సభ గురించి చెప్పారు.
ఈ లబ్ధి పొందిన వాళ్ళు వరుస పోయిండు. అందుకే ఇక్కడ 83,000 మెజార్టీ ఉన్నది. ఇక్కడ ఆఖరికి 800కు దిగింది. ఒక సర్పంచ్గా హ్యాట్రిక్ గా గెలిచిన కోటి రూపాయలు నష్టపోయినా వర్కులు చేసి బిల్లులు రాక, ఎలా నా భార్య పిల్లలు పోతే ఎలా వాళ్ళు 300 తెస్తే బతికి ఇలా జీవనం సాగిస్తున్నాం.
ఎస్,
ఎలా కాదంటే తెల్ల బట్టలు వేసుకొని ఇక్కడికి వచ్చిన పార్టీ మీద అభిమానంతో. ఇదే రాజశేఖర రెడ్డి గారు నాకు క్యాన్సర్ ఉంటే బాగా చేయించిండు 2007లో. ఆయన చనిపోయినా ఆయన కుటుంబము రాజకీయంగా ఉన్న రోజులు ఆయనకు ఓట్లు వేసే వాళ్ళమే మేము ఎంత నష్టపడినా కూడా. ఇక్కడ బాధ కార్యకర్తలు చాలా మంది నష్టపోతున్నారు. మీరు
ఏ పరిస్థితుల్లో కూడా కార్యకర్తలకు న్యాయం జరుగుతుంది.
మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళకే మొదటి అవకాశం ఇవ్వాలి.
మోసగాళ్లుగా ఉండేటటువంటి నాయకులను నమ్మే ప్రశ్నే లేదు.
మనసు పేర్లు.
ఎక్కడెక్కడో ఉండి.